శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముక పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల 29వ తారీఖు 2024 సంవత్సరం బుధవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం, తిథి షష్ఠి ఉన్నది, నక్షత్రం శ్రవణం. మరి ఈరోజు అన్నప్రాశనకు అనుకూలంగా ఉంది. సీమంతం ఊయల్లో వేయడానికి, అలాగే ఇల్లు అద్దె ఇల్లు మారేదానికి అనుకూలంగా ఉన్నది. ఈరోజు మిథున లగ్నం ఉదయం 8:25 ఉన్నది. ఈరోజు బుధవారం కావున మేషము నుండి మీనం వరకు 12 రాశుల వారి మీద కూడాను బుధగ్రహం యొక్క తీవ్రమైన ప్రభావం ఉంటుంది. ఈ బుధుడు అనుకూలిస్తే మంచి బుద్ధి, మంచి జ్ఞానము మనకు కలుగుతాయి. బుధుడు అనుకూలిస్తేనే భూలాభం ఉంటుంది. బుధుడు అనుకూలిస్తేనే మంచి ఉద్యోగ ఉన్నతి ఉంటుంది. బుధుడు అనుకూలిస్తేనే సమాజంలో మంచి పేరు, కీర్తి, ప్రతిష్ట దక్కుతుంది. బుధుడు అనుకూలిస్తేనే మధుర భక్ష్య భోజ్యాలన్నీ ఆహారం మనకు లభిస్తాయి. అవునండి, ఈ బుధుడు అనుకూలించాలంటే మనం ఏం చేయాలి? బుధవారం పుట్టినటువంటి ప్రతి వారి జీవితం మీద జీవితం అంతా బుధగ్రహం యొక్క ప్రభావమే ఉంటుంది. బుధవారం పుట్టినటువంటి వాళ్ళు జీవితంలో సక్సెస్ కాలేకపోతున్నారా? బుధవారం పుట్టినటువంటి వాళ్ళు మరి ఏ వ్యాపారం చేయాలో తెలుసుకోలేకపోతున్నారా? ఏ వ్యాపారం చేసినా కూడాను మీకు నష్టాలు వస్తున్నాయా? అయితే మీకు సక్సెస్ అవ్వాలి అంటే బుధవారం పుట్టినటువంటి వారికి బుధుని అధిష్టాన దైవమైనటువంటి శ్రీ మహావిష్ణువుని ధ్యానించాలి. బుధవారం పుట్టినటువంటి వాళ్ళు విష్ణునామాన్ని ధ్యానించినట్లయితే అన్నింటా సక్సెస్ అవుతారు. మీ ఎగ్జామ్లో మంచి మార్కులు రావాలా? తప్పకుండా విష్ణునామాన్ని ధ్యానించాలి. లక్ష్మీ నారసింహ, లక్ష్మీ నారసింహ, నారాయణ, ఓం నమో నారాయణ, ఇలా నారాయణ నామాన్ని ధ్యానించినట్లయితే బుధవారం పుట్టినటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. బుధవారం పుట్టినటువంటి వాళ్ళు ఉద్యోగంలో మంచిగా సెటిల్ అవ్వాలి అంటే విష్ణు సహస్రనామాలు పఠించండి. విష్ణుం విష్ణుర్వషిట్కార భూత భవ్యాభవత్ ప్రభు భూతకృత్ భూతబుద్ధావ భూతాత్మ భూతభావన భూతాత్మ పరమాత్మ చ ముక్తానాం పరమాగతి. విష్ణు ధ్యానం చేయండి. బుధవారం పుట్టిన వాళ్ళు అన్నింటా రాణిస్తారు. బుధవారం పుట్టినటువంటి వాళ్ళు పొలిటీషియన్గా ఎదగాలనుకుంటున్నారా? విష్ణు ధ్యానం చేయండి. బుధవారం పుట్టినటువంటి వాళ్ళు పర్మనెంట్ జాబ్ కావాలా? విష్ణు నామాన్ని స్మరించండి. బుధవారం పుట్టినటువంటి వాళ్ళు ఏది మీకు సక్సెస్ అవ్వాలన్నా కూడాను విష్ణు ధ్యానం చేయాలి. అవునండి, మేము విష్ణువుని ఆరాధించాం, మా కులం కాదు మతం కాదు అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వారికి కూడాను జ్యోతిష్యం ఒక టెక్నిక్ చెప్తుంది. బుధవారానికి మూలమైనటువంటి మేనమామ పాదాలకు ఎవరైతే నమస్కరిస్తారో బుధగ్రహం మేనమామలో ఉంటుంది, బుధగ్రహం మేనత్త పాదాలలో ఉంటుంది, బుధగ్రహం మేనమామ పాదాలలో ఉంటుంది. ఎవరైతే మేనమామతో విరోధిస్తారో వాళ్ళు జాబ్లో సక్సెస్ కాలేరు. ఎవరైతే మేనమామతో తగవులాడతారో, అరే ఒరే అని సంబోధిస్తారో, మేనమామను ఎవరైతే అవమానిస్తారో వారు చదువులో మైనస్ అయిపోతారు, వాళ్ళకి చదువే రాదు.
చదువు ముందుండాలి అంటే మేనమామ పాదాలకు నమస్కరించాలి. తల్లి కంటే తండ్రి కంటే గొప్పవాడు మేనమామ అని ఎవరైతే భావిస్తారో వాళ్ళు ముందు ఉద్యోగంలో ఉంటారు. వారు సమాజంలో మంచి విద్యావంతులుగా, గొప్ప తాత్విక పండితులుగా, వేత్తలుగా గుర్తింపబడతారు. ఒక లాయర్ అవ్వాలన్నా, అడ్వకేట్గా, ఒక జడ్జిగా కీర్తిని ప్రతిష్టని పొందాలన్నా బుధవారం పుట్టిన వాళ్ళు మేనమామకు దక్షిణ తాంబూలాదులు ఇవ్వడం, ఆకుపచ్చ వర్ణంతో ఉండేటువంటి పంచ కండువలను దానంగా ఇవ్వడం, ఆకుపచ్చ వర్ణంలో ఉండేటువంటి జామకాయలు లాంటి పండ్లను దానంగా ఇవ్వడం, ఆయన పాదాలకు నమస్కరించడం, మేనత్త మేనమామ దీవెనలు తీసుకుని అక్షితలు వేసుకుని వాళ్ళ యొక్క ఆ పాదాల వద్ద సేవ చేస్తూ ఉండి వారి ఆశీస్సులు తీసుకుంటే ఎంత గొప్ప కార్యమైనా బుధవారం పుట్టిన వాళ్ళు సక్సెస్ చేసుకోగలుగుతారు. మేనమామతో తగవులాడినట్లయితే, ఆయన అవమానించినట్లయితే, ఆయన యొక్క కటాక్షం లేకపోతే వాళ్ళు ఎందులోనూ సక్సెస్ కాలేరు. ఇదండి బుధవారం యొక్క విశేషాలు. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు అన్నింటా అనుకూలంగా ఉంది. వ్యాపారులకు మరిన్ని రెట్టింపు లాభాలున్నాయి. ఊహించిన దానికంటే మంచి లాభాలున్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి రాజకీయ నాయకులకు ఎదురే లేదు, తిరిగే లేదు. అందరితో మంచి కీర్తి ప్రతిష్టలను, ప్రజల నుండి మన్ననలను పొందుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారి పండితులకు, కవులకు, గాయకులకు, విద్వాంసులకు ఈరోజు సన్మానాలు ఉంటాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వ్యాపారులకు కొన్ని కష్టాలు, నష్టాలు ఉంటాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు ఆశించిన దానికంటే మంచి ఫలితాన్ని పొందుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారి కుటుంబంలో ఉండేటువంటి సమస్యలను చక్కబెట్టుకోవడం వలన ఆనందాన్ని పొందుతారు. పేరుకేమో గొప్ప, ఊరికేమో దిబ్బ, ఊరు దిబ్బ పేరు గొప్ప అన్నట్లుగా ఈ కన్యారాశి వారు ముందు ఇంటి సమస్యలను తీర్చుకోవాలి. ఇంట గెలిచి రచ్చ గెలవమని చెప్తుంది జ్యోతిష్యం. అలాగా కన్యారాశి వారు ఇంటిలో ఉండే సమస్యలను చక్కబెట్టుకోవడం వలన మీకు సమాజంలో గౌరవం ఉంటుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వారు అప్పులు తీరి ఊరట చెందుతారు. తల్లిదండ్రుల ద్వారా వచ్చినటువంటి పిత్రార్జితం యొక్క ఆస్తిపాస్తుల యొక్క విషయంలో అవకతవకలన్నీ కూడా తొలగిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి వ్యాపారాల్లో కొన్ని నష్టాలుంటాయి, సమస్యలుంటాయి. అధిగమించాలి అంటే తప్పకుండా శ్రీమన్నారాయణుని యొక్క నామస్మరణ చేయండి. విష్ణు ధ్యానమే మూలమైనటువంటిది వృశ్చిక రాశి వారికి. తదుపరి ధనురాశి. ఈ ధనురాశి వారు వ్యాపారులకు ఈరోజు మరిన్ని లాభాలుంటాయి. ఆశించిన దానికంటే ఫలితం దక్కుతుంది. జయం ఉంటుంది, విజయం ఉంటుంది, సుఖం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది, శాంతం ఉంటుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈరోజు విరోధాలు ఏర్పడతాయి, తగవులాట్లు వస్తాయి. కాబట్టి ఆచితూచి వ్యవహరించండి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు చిన్నదానికి కూడాను అవమానంగా ఫీల్ అవుతారు ఈరోజు. మిమ్మల్ని మీరు మంచి, ఇతరులు మిమ్మల్ని మంచిగా పొగిడినా కూడాను దాన్ని మీరు నెగిటివ్గా తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మిస్అండర్స్టాండింగ్ పోకుండా ఉంటే జీవితం సానుకూలమవుతుంది ఈ కుంభరాశి వారికి. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉండేటువంటి వారందరికీ ఈరోజు అనుకున్నటువంటివన్నీ సక్సెస్ అవుతాయి. మీరే అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. మంచి నూతనమైనటువంటి స్త్రీ సహాయ సహకారాలు, నూతన స్త్రీ లాభము ఈరోజు మీనరాశి వారికి దక్కుతుంది. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.